హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి విజయ ఏకాదశి కథ. సాక్షాత్తు శ్రీ రామచంద్రమూర్తి ఆచరించిన వ్రతం విజయ ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ కథను విన్నా చెప్పినా వినినా జన్మజన్మల పాపాలు నశించిపోతాయి, చేపట్టిన పనులల్లో విజయం కలుగుతుంది. ఈ విజయ ఏకాదశి గొప్పతనం గురించి పద్మపురాణంలో వివరించబడింది. మరి అంతటి మహిమాన్వితమైన విజయ ఏకాదశి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపే ఆ విజయ ఏకాదశి అన్నమాట. ఈ రోజున వినవలసిన కథలల్లో ముందుగానే నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే చేసి ఓం నమో నారాయణ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ యొక్క చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. విజయ ఏకాదశి మాఘమాసంలో వచ్చే ఎంతో శక్తివంతమైన ఎంతో పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ ఏకాదశిని విజయ ఏకాదశిగా భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఉపవాస దీక్షను తీసుకుంటారు. విజయ ఏకాదశి సమస్త పాపాల్ని హరించి పుణ్యాల్ని తెచ్చే మహిమాన్వితమైన రోజు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, శ్రీకృష్ణ, మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశి పేరు ఏమిటి, దాని మహత్యం ఏమిటి చెప్పమని వేడుకున్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మాఘమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి పేరు విజయ ఏకాదశి. ఈ ఏకాదశి ఆచరించే వారికి ఎప్పుడూ విజయమే కలుగుతుంది, సమస్త పాపాలు హరింపబడతాయి. ఈ విజయ ఏకాదశి గురించి ఒక్కసారి నారదుడు బ్రహ్మదేవుని అడుగగా అప్పుడు నారదునితో బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నారద, ఎంతో పవిత్రమైన విజయ ఏకాదశి గురించి అడిగావు. ఈ ఏకాదశి గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. నీ ద్వారా సమస్త మానవాళికి విజయ ఏకాదశి గురించి తెలుస్తుంది. విజయ ఏకాదశి పవిత్రతను తెలిపే కథ చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. సాక్షాత్తు శ్రీ రామచంద్రమూర్తి ఈ వ్రతాన్ని ఆచరించి విజయాన్ని పొందాడు. నారద, రామాయణంలో రాముడు పద్నాలుగు సంవత్సరాలు తపోవనములందు తిరిగాడు. అరణ్యవాసంలో శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతుడై గోదావరి నదీ తీరములో పంచవటి యందు చాలా కాలం నివసించాడు. అక్కడ నివసించే సమయంలోనే రావణుడు మారువేషంలో సీతాదేవిని అపహరించాడు. సీతాదేవిని వెతుకుతుండగా మార్గం మధ్యలో మరణించడానికి సిద్ధంగా ఉన్న జటాయువు కనిపిస్తుంది రామునికి. సీతాదేవి వృత్తాంతం మొత్తం చెప్పి మరణిస్తాడు. ఆ విధంగానే రాముడు సుగ్రీవునితో స్నేహం, హనుమంతుడు లంకకు నిప్పు పెట్టడం, సీతామాత జాడ కనుగొనడం జరిగింది. హనుమంతుని మాటలు విన్న రాముడు సుగ్రీవుని అనుమతి తీసుకుని లంకపై యుద్ధానికి బయలుదేరుతాడు. వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని సముద్రం వద్దకు వచ్చాడు. సముద్రం అవతల లంక ఉంది. సముద్రపు విస్తీర్ణం చూసి రాముడు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. సముద్రమును ఎలా దాటాలి అని వానరవీరులతో కలిసి ఆలోచించసాగాడు. శ్రీరాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, ఏమి పుణ్యం చేసి ఈ సముద్రాన్ని దాటగలం? ఈ సముద్రం మిక్కిలి లోతుగా ఉంది, నీటితో నిండి ఉంది. మొసళ్ళు, తిమింగలాలు మొదలైన జల జంతువులు, చేపలు మొదలైన వాటితో కల్లోలంగా ఉంది. సులువుగా దాటే ఉపాయం ఏమీ కనబడడం లేదు అని అన్నాడు. దానికి లక్ష్మణుడు, అన్నా రామా, నీవు దేవాది దేవుడవు, పురుషోత్తముడివి. దాల్భిక మహర్షి అనే పేరుగల మహర్షి ఇక్కడికి దగ్గరలో ఉన్న ద్వీపంలో నివసిస్తున్నాడు. ఇక్కడి నుండి నాలుగు మైళ్ళ దూరంలో ఆ మహర్షి యొక్క ఆశ్రమం ఉందట. ఆ మహర్షి అతి ప్రాచీనుడు. మనం ఆయన దగ్గరకు వెళితే ఆయన ఏదైనా ఉపాయం చెప్తాడు అన్నాడు. అంతటా లక్ష్మణుని మాటలు విన్న రాముడు దాల్చిక మహాముని ఆశ్రమం దగ్గరకు వెళ్ళి అతన్ని దర్శిస్తాడు. శ్రీ మహావిష్ణువును దేవతలందరూ ఎలా అయితే నమస్కరిస్తారో అలా రాముడు ఆ మునీంద్రునికి నమస్కరిస్తాడు. ఆ మహర్షి శ్రీరాముని దివ్య రూపం చూసి, ఇతను పురుషోత్తముడు, ఏ కారణం చేతనో విశేషమైన మానవ రూపాన్ని ధరించాడు అని మనసులో అనుకుని శ్రీరామునితో ఆ మహర్షి, రామా, నీవు ఈ విధముగా రావడానికి కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షితో శ్రీరాముడు, మునీశ్వర, తమ అనుగ్రహం వల్లనే ఈ సముద్ర తీరమున సైన్యముతో కలిసి ఉంటున్నాము. ఈ సముద్రాన్ని దాటి లంకను, రాక్షసులను జయించడం కోసమే వచ్చాను. మీ అనుగ్రహంతో ఈ సముద్రాన్ని దాటి ఉపాయం తెలుసుకోవాలనుకుంటున్నాను అని శ్రీరాముడు మహర్షితో అంటాడు. ఆ మాటలు విన్న మహర్షి శ్రీరామునితో, రామవ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతాన్ని నీకు ఉపదేశిస్తాను. దానిని నీవు ఆచరిస్తే నీవు త్వరగా విజయం లభిస్తుంది. లంకను జయిస్తావు, రాక్షసులను సంహరిస్తావు.
గొప్ప కీర్తిని పొందుతావు. ఏకాగ్రతమైన మనస్సుతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించు. రామా, ఆ వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా విను. మాఘమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశికి విజయ ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి వ్రతం నీవు ఆచరిస్తే నీకు విజయం తప్పక లభిస్తుంది. వానరులతో కలిసి సముద్రాన్ని దాటగలవు. కాబట్టి రామా, నేను చెప్పిన ప్రకారం నీవు సేనానాయకులతో పట్టుదలతో శ్రద్ధగా ఈ విజయ ఏకాదశి ఆచరించు. నీకు తప్పక విజయం లభిస్తుందని చెప్తాడు. శ్రీరామచంద్రుడు మహర్షి చెప్పినట్లు యథావిధిగా వానర సైన్యంతో కలిసి విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. ఈ వ్రతం పూర్తి అయిన వెంటనే రాముడు వానర సైన్యంతో సముద్రంపై వారధి నిర్మించాడు. లంకలోకి ప్రవేశించాడు. రావణుని సంహరించి విజయాన్ని పొందాడని నారదునికి బ్రహ్మదేవుడు చెప్తా చెప్పాడని ధర్మరాజు శ్రీకృష్ణుడికి వివరించాడు. కాబట్టి ధర్మరాజా, విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వారికి జీవితంలో ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ వ్రతం గొప్పతనం గురించి స్కాందపురాణం, రామాయణంలో ప్రస్తావించారు. విజయ ఏకాదశి రోజు ఉపవాస నియమాలు పాటించినా లేకున్నా, ఈ వ్రతకథ విన్నా చదివినా కోరిన కోర్కెలు నెరవేరి సర్వ కార్యాల్లోనూ విజయం సాధిస్తారని పండితులు చెబుతున్నారు. శ్రీరామచంద్రుడు ఆచరించిన ఈ వ్రతాన్ని ఆ తర్వాత కాలంలో చాలామంది మహారాజులు ఆచరించి యుద్ధంలో విజయం సాధించారు. ఈరోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజిస్తే చేపట్టిన పనిలో విజయం తథ్యం అని చెబుతారు పండితులు. విజయ ఏకాదశి శుక్రవారం శ్రేయస్సుతో కూడిన రోజు నాడు రావడం వల్ల ఈ సంవత్సరం వ్రతం వల్ల ఈ క్రింది ఫలితాలు వస్తాయని ఆధ్యాత్మిక నిపుణులు విశ్వసిస్తున్నారు. ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత, వ్యాపారం లేదా కెరీర్లో పురోగతి, సంబంధాల సామరస్యం, పాత అడ్డంకులను తొలగించడం. ఇలా విజయ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఇక విధిపూర్వకంగా ద్వాదశి పారణ చేయాలి. ఈ విధంగా విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే మానవులకు తప్పక అన్నింటిలో విజయం కలుగుతుందని పద్మపురాణంలో వివరించడం జరిగింది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించలేని వారు తప్పక విన్నా, చెప్పినా, చదివినా వారి సమస్త పాపాలు పోయి వంద యజ్ఞాలు చేసిన పుణ్యం దక్కుతుందట.
ఇక ఈ సంవత్సరం విజయ ఏకాదశి తేదీ, సమయము, ముహూర్తము, శుభముహూర్తము, ఏకాదశి తిథి ప్రారంభం ఫిబ్రవరి పన్నెండు ఇరవై ఇరవై ఆరు గురువారం ఉదయం పదకొండు ముప్పై రెండు గంటలకు ఏకాదశి ముగింపు. ఫిబ్రవరి పదమూడు ఇరవై ఇరవై ఆరు శుక్రవారం మధ్యాహ్నం ఒకటి ముప్పై గంటలకు వ్రత సమయం. ఉదయం తిథిని పాటించేవారు ఫిబ్రవరి పదమూడు శుక్రవారం నాడు ఉపవాసం ఉండాలి. వ్రత పారణ, ఉపవాస విరమణ. ఈ ఏడాది ఏకాదశి రోజే ద్వాదశి కూడా వస్తుంది కాబట్టి పండితుల సూచన మేరకు ఫిబ్రవరి పదమూడు సాయంత్రం లోపు పారణ చేయడం శుభప్రదం. పూజా విధానం: సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శుభ్రమైన బట్టలు ధరించాలి. విష్ణుమూర్తి ప్రతిమ ముందు దీపం వెలిగించి వ్రత సంకల్పం చేయాలి. శ్రీ మహావిష్ణువుకు ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. విష్ణు పూజలో తులసి దళాలు అత్యంత ముఖ్యం. వ్రతకథను చదవడం లేదా వినడం వల్ల పూర్తి పుణ్యఫలం లభిస్తుంది. పూజ ముగిసిన తరువాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఈ వ్రతాన్ని నిష్ఠతో చేసేవారికి శత్రువులపై విజయం లభించడమే కాకుండా జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది కేవలం ఇహలోక సుఖాలకే కాకుండా పరలోక మోక్షానికి కూడా మార్గం చూపుతుంది. విన్నారు కదండి, విజయ ఏకాదశి యొక్క వ్రతకథను గురించి అయితే తెలుసుకున్నారు కదా. సాక్షాత్తు ఆ రాముల వారే ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి రోజున, విజయ ఏకాదశి రోజున వ్రతము చేసి ఆ సీతమ్మ జాడ కనుక్కొని ఆ తల్లిని తిరిగి ఇంటికి తీసుకొచ్చుకున్నారు, విజయం సాధించారు రావణాసురి మీద. మనము కూడా రేపు ఆ వ్రతం ఆచరించి మనం అనుకున్న పనులు ఏ ఆటంకము లేకుండా నిర్విఘ్నంగా పూజ అంతా పూర్తి చేసుకుని మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరేలాగా ఆ రాముల వారే చూసుకుంటారు. అంతా దేవుని మీద భారము వేసి మనము దృఢ నిశ్చయంతో ఆ దేవుని పూజ చేసుకుందాము. అందరము ఏకాదశి వ్రతము ఆచరించి ఆ దేవుని యొక్క కృపకు పాత్రులమవుదాము. విన్నారు కదండి, విజయ ఏకాదశి యొక్క వ్రతకథను గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.